దీనివల్ల నాకింత వచ్చింది, ఇంతకింత అయితే అంతకెంత అని ఆలోచించినట్టయితే, ఉపనిషత్తులో కథ, పురాణంలో కథ ఇదే. పాపం ఇంటికి ఎవరో పెద్ద మహానుభావుడు వస్తే ఇవ్వడానికి ఏమీ లేకపోతే ఆ మహానుభావుడు తన ఇంటి పెరటిలో ఉన్న పెంటగుప్ప మీద చిన్న తోటకూర కాడ ఇచ్చి చేతిలో పెట్టి నమస్కరించాడు. నమస్కరిస్తే ఏమీ లేకపోతే అది ఇచ్చాడు, అది మహాపుణ్యమైంది. మర్నాటి జన్మ, మరుసటి జన్మ లోపల ఓ బ్రహ్మాండమైన మహారాజుగా పుట్టాడు. పుట్టినవాడు కాస్త పాత జ్ఞాపకం ఉంది గనక తోటకూర కాడదానం ఇస్తేనే ఇంత పుణ్యం వచ్చిందని చెప్పి కొన్ని వందల ఎకరాలు తోటకూర పెంచి వచ్చిన వాడికల్లా కట్టలు కట్టలు దానమిస్తూ ఇవ్వడం వరకు బాగానే ఉంది. ఇంతకింత అయితే అంతకెంత అని అడిగాట బాబు, అంతకింత అయితే ఇంతకెంత అని చెప్పి ఎవడికి అర్థం కాలే. చివరికి దాల్భ్యుడో కౌశికుడో మహానుభావుడు వచ్చాడు. ఆయన చివాట్లు పెట్టకుండా అంతకి ఇంత అయిందేమో కానీ ఇంతకి ఇంతే అని సమాధానం చెప్పాట. అంటే లేని దశ లోపల ఏదో కాడ ఇచ్చావు, ఫలితం దక్కింది. ఇప్పుడు కోట్లకి పడగ ఎత్తి అంతే ఇస్తే ప్రయోజనం ఉంటుందా? శ్రద్ధయాదేయం అనే కాదు, శ్రీయాదేయం. నీ దగ్గర ఎంత సంపద ఉందో దానికి తగ్గట్టుగా దానం ఇవ్వాలి. ఇలాగ కర్మబంధమా జ్ఞానబంధం ఉండాలా? అంటే కర్మబంధం ఏర్పరిచేదేమిటి? అజ్ఞానం, అవిద్య. దీన్నే పట్టుకున్నావు. అదే మోక్షాన్ని పొందాలంటే దానము చెయ్యి, సర్వస్వదానం చెయ్యి. నందుడి వలె కృష్ణ పరమాత్మ తన కొడుకైతే ఎన్నో దానములు చేశాడు. దానములు చేసి ఏమన్నాడు? నేను దానమిచ్చానని చెప్పలేదు, అన్నమాట ఒకటే, నా స్వామి నా ఇంటికి వచ్చాడు, ఇచ్చే అవకాశం నాకు ఇచ్చాడు. అందుకనే కృష్ణ పరమాత్మ బలరాముడు వచ్చిన దగ్గర నుంచి యావత్ దుగ్ధం తావత్ దధి హరివంశంలో చెప్తాడు. వాళ్ళిద్దరు వచ్చినప్పటి నుంచి ఎన్ని పాలు ఉంటే అంత పెరుగు వస్తోందట, ఎంత పెరుగు చిలికితే అంత వెన్న వస్తోందిట, ఎంత వెన్న చిలికితే అంత నెయ్యి వస్తోందిట. పరమాత్మ ఉంటే ఇంకేం లోటండి. అంచేత విద్య అవిద్య అనే రెండు భాగములు తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. వాసుదేవుణ్ణి ప్రార్థించు. వాసుదేవుడు అంటే అర్థమేమిటి? వసనాత్, సకల ప్రపంచంలో కూడా వ్యాపించి ఉంటాడు. దారములతో వస్త్రము ఏర్పడింది అంటే వస్త్రము ఉంది అంటే దారం ఉందని అర్థం అన్నమాట. అంటే దారములతో కూడిన వస్త్రములో దారమున్నట్టుగానే దారములలో వస్త్రమున్నట్టుగానే దాన్ని విడగొట్టలేం మనం అక్కడ. అలాంటి వాడు పరమాత్మ, ఆయన్ని ధ్యానించు అనగానే మైత్రేయుడు అడిగాడు, మరి భూమండలం ఇంత గొప్పదైనట్టయితే ఇది ఒక్కటే ఉంచొచ్చు కదా అన్నట్టుగా అడిగాడు ఆయన. అప్పుడు మొదలుపెట్టాడు ఇతర లోకాలు, గ్రహాలు, వాటి స్థితిగతులు. ఇక్కడొక్క మాట చెప్పుకోవాలి.
vishnu puranam చదవదలుచుకున్న వాళ్ళు ఈ భాగం పక్కనే ఆధునికులైన పరిశోధకుల విజ్ఞాన ఆ పరిషత్తులు వారు ప్రచురించిన ఆ పత్రములుంటాయి, రీసెర్చ్ పేపర్లు పక్కన పెట్టుకోండి. ఈ భూమండలం ఎప్పటిది? ఏదో కొన్ని బిలియన్ సంవత్సరాల నాటిది. దీంట్లో ఈ మార్పులు ఎందుకు వచ్చాయి? వీళ్ళంతా పరిశోధనలు చేసి మేమంతా కూడా ఆచార్య ప్రాప్తి పొందాము, పదవిని పొందాము అనుకుంటారే, అలాంటిదంతా ఇక్కడ చెప్తున్నాడు. ఆధునిక సాధనాలతోటి మేము సాధించామని చెప్పుకునే వాటిని ఆనాటి మహర్షులు ఏనాడో మన పురాణముల్లో అందించారు. ఆధునికులు వెళ్ళగలిగింది కేవలము బిలియన్ సంవత్సరాల వరకు మాత్రమే, కంటికి కనిపించే గోళముల వరకు మాత్రమే. మన వాళ్ళు పూర్వీకులైన మహర్షులు అపూర్వులు, వీళ్ళందరూ కొన్ని వేల మైళ్ళ దూరం దాకా దర్శించగలిగారు. దానికి ప్రతీకే ఇప్పుడున్న అధ్యాయము. అది చెప్తాడు, పృథివీ వైశాల్యానికి సమానంగా ఉంటుంది అంతరిక్షము. భూమండలం ఎంత వ్యాపించి ఉందో పైన ఆకాశం అంత ఉంటుంది. అక్కడికి వెళ్ళినట్టయితే వరుసగా సూర్యమండలము, చంద్రమండలము, నక్షత్రమండలము, బుధుడు, శుక్రుడు, కుజుడు, బృహస్పతి, శని, ఈ మండలములు దాటిన తర్వాత సప్తర్షి మండలాలున్నాయి, ధ్రువమండలం ఉంది అని చెప్పి చాలా విస్తారంగా వర్ణించాడు. ఈ ధ్రువమండలం అన్నది జ్యోతిష్చక్ర మండలానికి కేంద్ర బిందువు. కాంతి ఎక్కడెక్కడైతే ఉందో ఆ కాంతి ఎక్కడ దాకా ప్రసరింపజేసేది ధ్రువమండలము. ఇదంతా కూడా భోగభూమి. అంటే అక్కడికి వెళ్ళి కష్టపడాల్సిన పనేం లేదు, ప్రయత్నం చేయాల్సిన పనేం లేదు, పని చేసుకోవాల్సిన పనేం లేదు. ఏవైతే సుఖాలు పొందగలరో అన్ని సుఖాలు అక్కడ పొందవచ్చును. అంటే దాహం వేస్తే మంచినీళ్ళు తాగాల్సిన పని లేదు, అక్కడ దాహమే ఉండదు. ఆకలి వేస్తే అన్నం వండుకోవడం ఏం లేదు, అక్కడ ఆకలే ఉండదు. అంటే కేవలం భోగములు అన్నమాట, అన్ని ఆనందములు ఉంటాయి.